ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత నిత్య జపగీత. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః. అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః. గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితా సమదర్శినః. శనైః శనైరుపరమేద్బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. భూమిరాపో నలో వాయుః కమ్మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టదా. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాంగతిం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన సిదో జగత్. మత్కర్మ కృన్మత్పరమో మద్భక్తః సంగవర్జితః. నిర్వైరః సర్వభూతేషు యః స మామేతి పాండవ. అనపేక్ష శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యధః. సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. యదా సర్వగతం సాక్ష్మ్యాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తదాత్మానోపలిప్యతే. ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహామేవ చ పాండవ. న ద్వేష్టినం ప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః. ప్రాణాపానసమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. యస్శాస్త్రవిధిమృసృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రేహితం చ ఏత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాజ్మయం తప ఉచ్యతే. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. శ్రీగీతామహత్యం. ధరోవాచ భగవన్ పరమేశాన భక్తిరా వ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. విష్ణురువాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరతిः సదా సముక్తః స సుఖీ లోకే కర్మణా నోపలిప్యతే. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంబస. శ్రీకృష్ణార్పణమస్తు.